Tamil Nadu కూటమి సీఎం అభ్యర్థిపై నటి గౌతమి కీలక వ్యాఖ్యలు చేశారు. అన్నాడీఎంకేతో కూటమి ఏర్పాటుకి విజయ్ ముందుకొచ్చిన ఎడప్పాడి పళనిసామి ముఖ్యమంత్రి అభ్యర్థి అని స్పష్టం చేశారు. AIADMK 54వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని చెన్నైలోని కాశిమేడులో జరిగిన బహిరంగ సభలో పార్టీ ప్రచార విభాగం ఉప కార్యదర్శి గౌతమి పాల్గొన్నారు. ఈ సమయంలో కూటమి ఏర్పాటుపై కీలక వ్యాఖ్యలు చేశారు. పళనిస్వామి మళ్లీ తమిళనాడు ముఖ్యమంత్రి అవుతారని గౌతమి ధీమా వ్యక్తం చేశారు. కరూర్ తొక్కిసలాట దుర్ఘటనపై సిబిఐ దర్యాప్తును స్వాగతిస్తున్నామని తెలిపారు. విచారణ ద్వారా నిజాలు బయటకు వస్తాయని నమ్ముతున్నామన్నారు. అయితే గౌతమి చేసిన ఈ వివాదాస్పద వ్యాఖ్యలకి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి, గౌతమి చేసిన ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడొచ్చంటారు?
రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటూనే ఏదైతే కరూరు ఘటన తర్వాత ఈ విజయ్ పార్టీ టీవీకే సంబంధించి కూడా పొత్తులకు వెళ్తుందన్న ప్రచారం జోరుగా జరుగుతుంది. ఈ సందర్భంలో అన్నాడీఎంకేకు పొత్తుకు వెళ్లే అవకాశం ఉన్నట్లుగా కూడా ప్రచారం జరుగుతుంది. దీనిపైన ఆ పార్టీకి సంబంధించి కూడా నాయకురాలు నటి గౌతమి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. దీనికి సంబంధించి అన్నాడీఎంకేతో కూటమి ఏర్పాటుకు విజయ్ ముందుకు వచ్చినా కూడా ముఖ్యమంత్రిగా పళనిస్వామి ఉంటారని చెప్పి ఆయన స్పష్టం చేశారు. ఈ మేరకు జరిగిన AIADMK 54వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆమె ఈ రకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. దీనికి సంబంధించి కూడా మళ్ళీ మరోసారి పళనిస్వామి ముఖ్యమంత్రి అవుతారని, పొత్తులో ఎవరు వచ్చినా కానీ స్పష్టంగా AIADMK అభ్యర్థి పళనిస్వామి ఉంటారని కూడా ఆమె చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే కరూరు ఘటన పైన కూడా సిబిఐ విచారణ స్వాగతిస్తున్నట్టు కూడా గౌతమి వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే తాజా రాజకీయాల నేపథ్యంలో కరూరు ఘటన తర్వాత తమిళనాడులో సంబంధించి కూడా రాజకీయాల్లో అనేక అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. ఇంతవరకు విజయ్ ఒంటరిగానే తాను ఎలక్షన్ కు వెళ్తానని కూడా అనేక బహిరంగ సభల్లో స్పష్టంగా ప్రకటించారు. ఈ నేపథ్యంలో కరూరు ఘటన తర్వాత మరోసారి రాజకీయాలకు సంబంధించి కూడా పొత్తులు ఇతర అంశాలపై ప్రస్తుతం చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే గౌతమి కూడా ఈ వ్యాఖ్యలు చేసిన పరిస్థితి అయితే ఉంది. Sudha.
Right Varma, thank you.